కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కళాకారుల ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు బెస్తా శ్రీనివాసులు మీడియా ముఖంగా మాట్లాడుతూ అంతరించిపోతున్న కళలను కాపాడాలని, కనుమరుగు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం దీనిని గమనించి కళాకారులకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ గుర్తింపు పొంది 45 సంవత్సరాలు నిండిన ప్రతి కళాకారునికి నెలకు 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి కళాకారులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ముఖ్యంగా నష్టపోతున్నది కళాకారులు. ఎందువల్లంటే అనేక పొలిటికల్ నాయకులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ముందుగా సభ సక్సెస్ కావాలన్నా, ఆ కార్యక్రమాన్ని విజయవంతం కావాలన్నా ఫస్ట్ కావాల్సినది కళాకారుడు. ఎందుకంటే అలాంటి కళాకారులకు ఈరోజు వాళ్ళ జీవనాధారం కరువయ్యి అనేక కళలు, అంటే ప్రాచీన కళలు, చెక్క భజన, కోలాటం, కీలుగుర్రాలు, యక్షగానం, రామాయణము, తోలుబొమ్మలాట, ఇలాంటి ఎన్నో కళలు అణగారిపోయి మరుగన పడిపోయినాయి ఈరోజు. ఎందుకంటే పాలకులు దీన్ని పక్కకి నెట్టేశారు. ఎందుకంటే ఈ కళలను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకులకి ఉంది, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఎందుకంటే ఈరోజు గడిచిన ప్రభుత్వాలు కళాకారులు ఏమాత్రం పట్టించుకోవడం పాపాన పోలేదు. ఈ కళాకారులకి న్యాయం జరగాలంటే వచ్చే ప్రభుత్వమైన కళలను గుర్తించి ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ కూడా అనేక మంది కళాకారులు ఉన్నారు. ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గంలోనైతే 3000 మంది కళాకారులు గుర్తింపు కార్డులు ఇచ్చినటువంటి కళాకారులకి ఒక చోట ఈ కళారంగాలు అందరినీ కలిసి ఒక చోట కళాకారుల కాలనీ ఏర్పాటు చేసి ఆ కాలనీలో బడి కోసం, గుడి కోసం 3 ఎకరాల స్థలాన్ని కేటాయించి కళలన్నీ ఒకే చోట ఉండేటట్టుగా ప్రభుత్వాలు గౌరవించాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా కళాకారులకి 45 సంవత్సరాలు దాటిన ప్రతి కళాకారులకి 6,000 రూపాయలు పింఛన్ ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. మరి అదేవిధంగా బడ్జెట్ సమావేశాల్లో దాదాపుగా 1000 కోట్లు కళారంగానికే కేటాయించాల్సిందని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు కళాకారులు మరుగున పడిపోయినారు. మరి అలాంటి కళాకారులు మళ్ళీ వాళ్ళు మళ్ళా కొత్తగా వాళ్ళ పిల్లలకి కళారంగాన్ని నేర్పించాలంటే కళాకారులు గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూసుకుంటే హార్మోనిస్టులు ఎక్కడైనా కొత్తగా ఎవరైనా ఉన్నారంటే ఇంతవరకు ఎవరు లేరు.
ఆ కొత్త హార్మోనిస్టులు తయారు చేయడానికి ఒక కమిటీ హాల్ ఏర్పాటు చేసి అక్కడ ఒక గురుకుల పాఠశాల మాదిరి వాళ్ళకి కళారంగాన్ని ఎట్లా నేర్పించాలా, హార్మోనియం ఎట్లా వాయించాలా, తబలా ఎట్లా వాయించాలా, ఇవన్నీ నేర్పించే దానికోసం ఒక స్కూల్ మాదిరి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వాలకి. మరి ఇప్పుడు జరిగిపోయినటువంటి ప్రభుత్వము అసలు ఇవన్నీ పట్టించుకోకుండా వాళ్ళ సొంత లాభం కోసం ఈ కళారంగాన్ని తొందరలో దొక్కేసి మేము అన్నీ చేశామని చెప్పుకుంటున్నది ఇది తప్పు. కళలను గౌరవించండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. కళని మనస్ఫూర్తిగా ప్రేమించండి, మీకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఈ కళారంగాల్లో కీలుగురాలు అయితేనేమి, వాటిని వాళ్ళ పిల్లలకి నేర్పించడానికి కూడా వాళ్ళ పెద్దలు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆ కళ నేర్చుకుంటే జీవనాధారం కరువు అవుతుందని భయపడి వాళ్ళకు కూడా ఆ కళారంగాన్ని నేర్పించడం లేదు. మరి అదేవిధంగా తోలుబొమ్మలు, ఈ తోలుబొమ్మలు ఎంత పెద్ద కళ అంటే, అదేవిధంగా మన ధర్మవరం మండలంలో నిమ్మలకుంట గ్రామంలో దళవాయి చలపతి అనే వ్యక్తికి కేంద్ర ప్రభుత్వము పద్మభూషణ్ అవార్డు కూడా ప్రకటించడం జరిగింది. మరి అంత పెద్ద కళలు ఉన్నటువంటి మన దేశంలో ఈ ప్రభుత్వాలు ఎందుకు ఈ కళారంగాన్ని మర్చిపోతున్నారు అని ఈరోజు నేను క్వశ్చన్ వేస్తున్నా. మరి అదేవిధంగా చెక్క భజన, తర్వాత యక్షగానం, ఇలాంటివన్నీ కూడా భావితరాలకు కరువైపోయినాయి, కనుమరుగైపోయినాయి. వీటన్నిటినీ రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. దయచేసి ఇప్పటికైనా కూడా కళారంగాన్ని బతికించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.